Hello guys, welcome back to my channel. ఈరోజు మ్యాటర్ ఏంటంటే మనం తిరగాలి అనుకోవాలి, కానీ ఇక్కడ చూడాల్సిన లొకేషన్స్ అయితే మామూలుగా లేవు ఫ్రెండ్స్, చాలా ఉంటాయి హైదరాబాద్లో. సో ఇప్పటికే మీరు గుర్తుపట్టుంటారు ఇది ఎక్కడ అనేసి. దీన్నే సంఘీ టెంపుల్ అంటారు ఫ్రెండ్స్. ఇదైతే గుట్ట మీద ఉంటుంది. చాలా మంది టూరిస్టులు వస్తుంటారు ఇది ఇదైతే చూడ్డానికి అయితే. ఇక్కడ మంచిగా ఉంటుంది లొకేషన్. సో ఇదైతే ఎంట్రింగ్ ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఈ విధంగా మెట్ల మీద వెళ్ళిపోవచ్చు, అలాగే లెఫ్ట్ సైడ్ నుంచి రోడ్డు ఉంటుంది, డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు బైక్ మీద. సో మా ఫ్రెండ్స్ అన్నారు కదా టైం పాస్ అవుతుంది అనేసి మెట్ల మీద నుంచే వెళ్దాం అనేసి చెప్పారు. అయితే మేమైతే మెట్ల మీద నుంచెల్లే స్టార్ట్ అయిపోయినాం ఫ్రెండ్స్. మెట్ల మీద అయితే కోతులు అయితే విపరీతంగా ఉన్నాయి. సో వచ్చిపోయే వాళ్ళని అయితే భయపెట్టిస్తున్నాయి. సో మేమైతే స్టార్ట్ అయిపోయినాం పైన లొకేషన్ అయితే చూడ్డానికి. సో అందరికైతే ఆతృత ఉంది. సో ఇక్కడైతే లొకేషన్ బాగుంది అండ్ ప్రొటెక్షన్ కూడా అదే విధంగా ఉంది ఫ్రెండ్స్. సోలార్ తోని ఎవరు కింద పడిపోకుండా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా అయితే మంచిగా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడైతే. సో లోపల లొకేషన్ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. చూడ్డానికి అయితే రెండు కళ్ళు అయితే చాలట్లేదు, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే లొకేషన్ బాగుంది అండ్ టూరిస్టులు కూడా చాలా మంది వచ్చారు. సో ఆఖరికి దర్శనం కూడా కంప్లీట్ చేసుకున్నారు మా వాళ్ళు అయితే. మొత్తం తిరిగాం, కానీ ఒకటే డిసప్పాయింట్మెంట్ ఏంటంటే మా వాళ్ళకు లడ్డు దొరకలేదు. సో దానికోసం కొంచెం డిసప్పాయింట్ అయ్యారు, బట్ వేరేదైతే తీసుకున్నాం. అండ్ ఇక్కడ లొకేషన్ బాగుంది కాబట్టి అందరం అలా మెల్లగా నడుస్తూ ఒక వీడియో ట్రై చేసాం. ఈ విధంగా ఏదో బాగొచ్చింది. అండ్ అలాగే ఇక్కడ నడుచుకుంటూ మొత్తం పబ్లిక్ని అండ్ ఇక్కడ ఉన్న అందాలను వీక్షించామంతా. రెండు కళ్ళు చాలలేదు, చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఎవ్రీ టైం ఉంటుంది, ఓన్లీ ఆఫ్టర్నూన్ క్లోజ్ ఉంటుంది. మార్నింగ్ ఈవినింగ్ అయితే మా పబ్లిక్ బాగా వస్తారు. సో అందరూ ఊపుతున్నారు కాబట్టి నేను కూడా ఒకసారి గంట కొట్టాను. మా వాళ్ళు అయితే నవ్వుతున్నారు దాన్ని చూసి. సో ఈవినింగ్ టైం వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడడానికి అయితే మామూలుగా లేదు, మస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే నైట్ టైం లొకేషన్స్ బాగుంటాయి, లైటింగ్ కాబట్టి ఇక్కడ లైటింగ్స్ వేస్తారు, అన్ని చూస్తారు కాబట్టి సో బాగుంటుంది ఇక్కడ. అండ్ లాస్ట్కి అయితే ఆకలిస్తుంది అనేసి అయితే మేమైతే ప్రసాదం తీసుకొని ఇక్కడైతే కూర్చున్నాం friends. Okay, thank you for watching this video. Subscribe చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. Love you guys, bye.